కుబేరుని గర్వభంగం. కుబేరుడు ధనాధిపతి. అతను తన సంపదను చూసుకుని గర్వపడ్డాడు. లోకాలన్నింటికీ తన ఐశ్వర్యాన్ని దర్పంగా చూపించాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. కుబేరుడు తన ఐశ్వర్యాన్ని దర్పంగా ప్రదర్శించడానికి ఆర్భాటంగా ఒక పెద్ద విందును ఏర్పాటు చేశాడు. ఆ విందుకు ముక్కోటి దేవతలను, ఋషులను అందరినీ కుటుంబ సపరివార సమేతంగా రమ్మని ఆహ్వానించాడు. కుబేరుని విందుకు అందరూ తరలి వెళ్లారు. కాని పరమేశ్వరుడు మాత్రం తాను రాకుండా తనకు బదులుగా వినాయకుడిని పంపిస్తానని అన్నాడు. పరమశివుడు రానందుకు కుబేరుడు కాస్తంత నిరుత్సాహపడినా వినాయకుని రాకకు సంతోషించాడు. అందరూ ఆ విందుకు విచ్చేసి దేదీప్యమానమైన ఆ భవంతిలో కూర్చుని ఉండగా చివరగా వినాయకుడొచ్చాడు. రావడంతోటే విందు భోజనం ఏది, నాకు చాలా ఆకలిగా ఉందన్నాడు. కుబేరుడు తాను వండించిన షడ్రసోపేతమైన వంటలను గురించి వివరించాడు. వినాయకుడు వెంటనే భోజనానికి ఉపక్రమించాడు. కాని కోపంగా మళ్లీ కైలాసానికి పయనమయ్యాడు. వినాయకునికి కోపానికి గల కారణమేంటి? వినాయకుడు భోజనం మొదలు పెట్టగానే రెండో వాయికే అంతమంది కోసం చేసిన భోజనం అంతా అయిపోయింది. వంటవారు మళ్లీ వండి పెడుతున్నారు. కాని వినాయకుడికి సరిపడే భోజనం అందించలేకపోయారు. వినాయకుడు అర్ధాకిలితో కోపంగా కైలాసానికి పయనమయ్యాడు. విందుకు వచ్చిన వారెవరికీ అక్కడ భోజనం మిగల్లేదు. కుబేరుడు అవమానపడ్డాడు. వినాయకుడు కోపంగా వెళ్లడం చూసి తనకు ఏ ఉపద్రవం వచ్చి పడుతుందో అని భయపడి ఆయన వెనువెంబడే కైలాసానికి చేరాడు. కుబేరుడు కైలాసం చేరేసరికి వినాయకుడు పరమశివునికి కుబేరునిపై ఫిర్యాదు చేస్తున్నాడు. తనని అర్ధాకిలితో పంపించేశాడని తండ్రితో అన్నాడు. పరమశివుడు వినాయకుణ్ణి శాంతపరిచి అమ్మ దగ్గరకు వెళ్లి తృప్తిగా భోజనం చేయమని సర్ది చెప్పాడు. ఈ దృశ్యం చూసి గడగడ వణికిపోతున్న కుబేరుని వైపు చూసి చిరుమందహాసంతో అతనిని శంకరుడు మన్నించాడు. కుబేరుడు బతుకు జీవుడా అని తన స్థానానికి వెళ్ళాడు. ధనం చూసుకుని గర్వపడి పెద్ద పొరపాటు చేశానని తనలో తాను పరిపరి విధాలా నిందించుకున్నాడు. తన ఐశ్వర్యాన్ని దర్పంగా ప్రదర్శించాలన్న దురహంకారం కుబేరుణ్ణి ఇక్కట్ల పాలు చేసింది. నలుగురిలోని అతని ధనగర్వమే తన పరాభవానికి కారణమైంది. ఎంత ఉన్నా అణిగిమణిగి ఉండమని పెద్దలు చెప్పేది ఇందుకే. మన సామర్థ్యాన్ని చూసి గర్వించే ముందు ఎదుటివారిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. ఇదే కుబేరుని కథ చెప్పే నీతి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.